స్వర్గీయ నందమూరి తారక రామారావు వారసులు ఎవరు అంటే తడుముకోకుండా బాలకృష్ణ పేరు అందరికంటే ముందు చెప్తారు. ఆయన తర్వాత హరికృష్ణ పేరు వస్తుంది. మూడో తరంలో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, తారకరత్న ఇలా చాలా మంది హీరోలు ఇండస్ట్రీకి వచ్చారు. అయితే అందులో సక్సెస్ అయింది ఎవరు, తాత పేరు నిలబెడుతుంది ఎవరు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నందమూరి వారసత్వం ఎవరికి బాగా అబ్బింది అని చిన్న పిల్లోడిని అడిగినా కూడా తడుముకోకుండా వెంటనే చెప్పే పేరు జూనియర్ ఎన్టీఆర్. తాత పేరు నిలబెడుతూ ఆ తాతకు తగ్గ మనవడిగా చరిత్ర సృష్టిస్తున్నాడు తారక్. ఇంకా చెప్పాలంటే బాలకృష్ణ తర్వాత నందమూరి కుటుంబం పేరు మరింత ఇనుమడింపచేసింది జూనియర్ ఎన్టీఆర్ఏ. అందులో ఎవరికి ఎలాంటి అనుమానం అవసరం లేదు. అయితే నందమూరి కుటుంబంలో కొంతమందికి జూనియర్ ఎన్టీఆర్తో విభేదాలున్నాయనేది కాదనలేని కళ్ల ముందు కనిపిస్తున్న వాస్తవం. చాలా వరకు జూనియర్ను తమ కుటుంబ వేడుకలకు దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంటారు నందమూరి కుటుంబ సభ్యులు. తమ మధ్య ఏమీ లేదు, అంతా కలిసిపోయామని ప్రతిసారి చెప్తుంటారు. కానీ లోలోపల మాత్రం ఎన్టీఆర్ ను దూరం పెడుతున్నారు అని జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే అర్థమైపోతుంది. అంతేకాదు, స్వయాన బాలకృష్ణ కూడా ఒకసారి జూనియర్ ఎన్టీఆర్ ను ఒక ఫంక్షన్ లో అవమానించాడు అనే వార్తలు కూడా సోషల్ మీడియాలో చాలా రోజుల పాటు చక్కర్లు కొట్టాయి. అయితే హరికృష్ణ చనిపోయిన తర్వాత నందమూరి కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్ చేరువయ్యాడు అని కొన్నాళ్లు అనిపించింది. కాకపోతే ఇప్పటికీ ఎంతో కొంత గ్యాప్ వాళ్ల మధ్య ఉంది అని ఎప్పటికప్పుడు కొన్ని పరిస్థితులు నిరూపిస్తూనే ఉన్నాయి. తాజాగా నందమూరి జానకిరామ్ తనయుడు ఎన్టీఆర్ సినిమా ఓపెనింగ్ సందర్భంగా అక్కడికి వచ్చిన కొందరు నందమూరి కుటుంబ సభ్యులు చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా స్వర్గీయ తారకరత్న తండ్రి నందమూరి మోహన్ కృష్ణ మాట్లాడుతూ ఎన్టీఆర్ అనేది జానకిరామ్ తన కొడుకుకు పుట్టుకతోనే పెట్టాడు అని, మధ్యలో వచ్చింది కాదు అని చెప్పాడు. ఎన్టీఆర్ అనే పేరు పెట్టుకుంటే వచ్చింది కాదు అంటూ సెటైర్ వేశాడు మోహన్ కృష్ణ. అలాగే చిత్ర దర్శకుడు వైవిఎస్ చౌదరి కూడా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఎన్టీఆర్ అనే పేరు పెట్టుకుంటారు కానీ పెద్ద అయిన తర్వాత ఆ పేరు నిలబడేలా పనులు కూడా చేయాలి. ఆయన రాణించినట్లు ఆ పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా రాణించాలి. అలా ఆయన రూపురేఖలతో ఉన్న కుర్రాడు తన కంట్లో పడడం, తన ఇండస్ట్రీకి పరిచయం చేస్తుండడం అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్పాడు వైవిఎస్ చౌదరి. అయితే ఎన్టీఆర్ పేరు పెట్టుకోవడం కాదు, అలా రాణించాలి అంటూ వైవిఎస్ చౌదరి ఎవరిని అన్నాడు అనే చర్చ మొదలైంది. ఈ మొత్తం వేడుకలో జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పకుండా కొన్ని సెటైర్లు నందమూరి కుటుంబ సభ్యులు నోటి నుంచి వచ్చాయి అనేది అర్థమవుతుంది. దీన్ని బట్టి వీళ్ల మధ్య గ్యాప్ ఇంకా అలాగే ఉంది అనే విషయం కూడా క్లారిటీ వచ్చింది.